Welcome to KK logics and tricks. Friends, ఇప్పుడు మనం ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక చిన్న వీడియో ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏపీ వాళ్ళు డిఎస్సి రాయబోతున్నారు, మనందరికీ తెలుసు. అలానే తెలంగాణ వాళ్ళైతే ఈ నెల 15, 16వ తారీఖున గ్రూప్ 2 ఎగ్జామ్ రాయబోతున్నారు. నెక్స్ట్ ఎన్నో ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి అభ్యర్థులందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అందరికీ తెలుసు. మరి కరెంట్ అఫైర్స్కి సంబంధించి చాలామంది చాలా రకాలైనటువంటి మ్యాగజైన్ ఫాలో అవుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే డైలీ ఎగ్జామ్, మరి డైలీ పేపర్ని ఫాలో అవుతూ ఒక నోట్బుక్లో ప్రిపేర్ చేస్తూ ఎలా ప్రిపేర్ అయినప్పటికీ కూడా మరి మంత్లీ మ్యాగజైన్ చదివే వాళ్ళు ఉంటారు, 15 డేస్ మ్యాగజైన్ చదివే వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ చదివే వాళ్ళు ఉంటారు. నేను ఎక్కువగా నమ్మేది అయితే మాత్రం ఫ్రెండ్స్ మీ అందరికీ తెలుసు, షైన్ ఇండియా అని నేను ఎక్కువగా నమ్ముతా. గతంలో మరి నాకు డిఎస్సి నాకు జాబ్ రావడానికి కారణం కూడా షైన్ ఇండియానే. ఎందుకంటే షైన్ ఇండియా చదువుతున్నప్పుడు మనకు భయం అనేది ఎక్కడ అనిపించింది, ఎందుకంటే మెయిన్ హైలైట్గా ఉన్నవి ఇంపార్టెంట్ అనేటటువంటి విషయాలని ఒక బాక్స్ రూపంలో ఇచ్చి గెస్సింగ్ రూపంలో ఒక బాక్స్ రూపంలో ఇస్తూ ఉంటారు. అది వాళ్ళ యొక్క ప్రత్యేకత. మరి ఆ విషయంలో సయ్యద్ సార్కి మనం నిజంగా thanks చెప్పుకోవచ్చు. నేను మరి సయ్యద్ సారు నాకు చాలా గతం నుంచి కొంచెం పరిచయం కాబట్టి సార్ని నేను బాగా నమ్ముతూ ఉంటా. ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ లేకుండా మరి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని సార్ చాలా అద్భుతంగా ఈ షైన్ ఇండియాని మనకు అందిస్తున్నారంటే మరి నిజంగా అది ఒక చాలా గొప్ప అనిపించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి షైన్ ఇండియాకి సంబంధించి చాలామంది ఫ్రెండ్స్ నేను కమ్యూనిటీలో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. మరి షైన్ ఇండియాలో ఉన్న కరెంట్ అఫైర్స్ని ఎలా చదవాలి అంటే కొంతమంది బండగా చదువుతారు, కొంతమంది లాజికల్గా కోడ్స్ని యూజ్ చేసి చదువుతూ ఉంటారు. ఈ డిఎస్సి లాంటి జాబ్స్కి అయితే ఫ్రెండ్స్ మొత్తం పర్ఫెక్ట్గా చదవని అవసరం లేదు. మేజర్గా కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, వాటిని చదువుకొని ఒక లాజిక్గా చదువుకుంటే ఈజీగా మనం మార్క్స్ తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఇంకా వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైనా ఎనీ ఎగ్జామ్ PC కావచ్చు, ఎఫ్ఎస్ఓ కావచ్చు, ఎఫ్బిఓ కావచ్చు, ఎన్నో మోర్ దాన్ మరి ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. వాటన్నింటికీ కూడా షైన్ ఇండియా అనేది చాలా పాపులర్, మనందరికీ తెలుసు ఫ్రెండ్స్. మరి షైన్ ఇండియాకి సంబంధించి నేను ఎలా చేస్తూ ఉంటానంటే ఫ్రెండ్స్, మరి బుక్ని తీసుకొని ఒక హైలైట్ తీసుకొని ఫ్రెండ్స్, అది ఏదో ఒక కలర్ ఒక తీసుకొని కోడింగ్ రూపంలో ప్రతి టాపిక్ ఒక కోడ్ని యూజ్ చేస్తూ ఒక ట్రిక్ని యూజ్ చేస్తూ ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా నేను ప్రతి బుక్ని కూడా 1 ఇయర్ నుంచి నేను ఎప్పుడు తయారు చేస్తూనే ఉన్నా ఫ్రెండ్స్, కమ్యూనిటీలో పెడుతూ ఉన్నా. చాలామంది మిత్రులు వాటిని తీసుకున్నారు, మంచిగా యూజ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర అయితే ఫ్రెండ్స్ మరి మార్చి నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్. మార్చి 2024 నుంచి ఈ మంత్ డిసెంబర్ వరకు మరి షైన్ ఇండియాకి సంబంధించి ఎవ్రీ మంత్కి సంబంధించి పీడిఎఫ్ ఉంది ఫ్రెండ్స్. మరి అది ఎలా ఉందంటే ఫ్రెండ్స్, మీరు కమ్యూనిటీలో చూడండి, ఇది ఓవరాల్గా కాదు, హైలైట్ చాలా ఇంపార్టెంట్ ఏదైతే ఉందో నేను ఒక్కనే కాదు, మా సర్కిల్ మా టీచర్స్ సలహాలు తీసుకొని, మరి డిఎస్సిలో టాప్ మార్క్స్ సాధించినటువంటి మిత్రుల సలహాలు తీసుకొని వాటిని హైలైట్ చేస్తూ వాటికి ఒక ట్రిక్ అక్కడే ఫ్రెండ్స్. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇది జూలైకి సంబంధించినటువంటి షైన్ ఇండియా ఫ్రెండ్స్, జూలై 2024. ఈ జూలైకి సంబంధించినటువంటి దాంట్లో ప్రతిదీ కూడా నేను ఇట్లా హైలైట్ చేస్తూ మరి ఇక్కడ కోర్సు రూపంలో ప్రతిదీ ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు చూడండి ఏదైనా ప్రతిదీ కూడా ఫ్రెండ్స్, ప్రతి టాపిక్ అనేది ఒక లాజిక్తో కానీ ఒక కోర్స్తో కానీ ఏదో ఒకటి ఫ్రెండ్స్. అది ఇది జూలైకి సంబంధించింది అనమాట. అంటే ఓవరాల్గా చదివేదానికంటే ఆ టాపిక్ దగ్గర ఒక ట్రిక్ కానీ ఒక లాజిక్ కానీ ఏదో కొండ గుర్తు లాంటిది ఒకటి యూజ్ చేస్తే ఫ్రెండ్స్, జస్ట్ అట్లా ఒక్కసారి చూసినా కూడా 4 ఆప్షన్లలో కనీసం నాలుగిట్లో ఒక ఆప్షన్ మనం మరి సెలెక్ట్ చేసుకోవచ్చు అనేటటువంటి థాట్స్తో కొన్ని కోడ్స్తో నేను అన్ని నెలలకు సంబంధించి, అంటే అంతకుముందు జనవరి ఫిబ్రవరి అవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసి జనవరి ఫిబ్రవరి అవసరం లేదు, మ్యాక్సిమం మార్చి నుంచి సరిపోతుంది. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ 2024 మార్చి నుంచి ఫ్రెండ్స్, ఈ డిసెంబర్ కావచ్చు, నెక్స్ట్ ఎనీ ఎగ్జామ్ కావచ్చు ఫ్రెండ్స్. అంటే మార్చి నుంచి కంటిన్యూషన్గా మీరు కరెంట్ షైన్ ఇండియానే తీసుకోని నేనేమన్నాను ఫ్రెండ్స్, నాకు నచ్చినటువంటి మ్యాగజైన్ ఏంటంటే షైన్ ఇండియా, ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది, భయం అనేది అనిపించదు. ఇంకా తెలియనటువంటి మిత్రులు ఎవరైనా ఒకసారి కనుక చూస్తే, ఇంకా నేను ట్రిక్స్తో తయారు చేసిన ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇది అక్టోబర్కి సంబంధించిన మ్యాగజైన్ షైన్ ఇండియాకి సంబంధించి నేను ప్రతిదీ హైలైట్ చేస్తూ, అంటే ఏదైతే ఎగ్జామ్లో అవసరమో ఎగ్జామ్లో అవసరం ఉన్న దాన్ని ఒక 2-3 కలర్లు హైలైట్ తీసుకొని వాటిని అక్కడ ఒక ట్రిక్ లాగా యూజ్ చేస్తూ ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా అనవసరమైన వాటిని కొంచెం స్కిప్ చేస్తూ మెయిన్గా ఏదైతే అవసరమో ఎక్కడ ఎగ్జామినర్ మరి ఫోకస్ పెడతారో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి నెల అనమాట. ఇది అక్టోబర్, ఇది సెప్టెంబర్ నెల ఫ్రెండ్స్. అన్ని నెలలు నా దగ్గర ఉన్నాయి, వాటన్నింటిని ఆల్రెడీ నేను ఇట్లా హైలైట్ చేస్తూ కమ్యూనిటీలో మీకు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కమ్యూనిటీలో ఉన్నాయి నా విధానం, కోడింగ్ విధానం కానీ ఏదైతే అవసరమో ఎలా ఎంత అనేది మీకు తెలుస్తుంది. మీరు చూసి మీకు గనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్ని నెలలు ఫ్రెండ్స్, మార్చి నుంచి ఈ డిసెంబర్ నెల వరకు అన్ని నెలలకు సంబంధించినటువంటి షైన్ ఇండియాలు ఉన్నాయి. షైన్ ఇండియా అదేవిధంగా ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, షైన్ ఇండియాకి సంబంధించి 10 నెలల కరెంట్ అఫైర్స్ బుక్ కూడా ఉంది ఫ్రెండ్స్. 10 నెలల కరెంట్ అఫైర్స్ అంటే ఇది ఎప్పటి నుంచి ఉంటుందంటే జనవరి టు అక్టోబర్ వరకు ఫ్రెండ్స్, జనవరి టు అక్టోబర్ వరకు సంబంధించింది. అంటే అన్నీ కలిపి ఒకే బుక్లో. ఇందులో కూడా ఫ్రెండ్స్ ప్రతిదీ కూడా హైలైట్ చేస్తూ కోడింగ్ లెవెల్లో ఇది కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలానే వినూత్న పబ్లికేషన్ వాళ్ళది సార్ ఇది కూడా చాలా బాగా రాశారు, వీరభద్రారెడ్డి గారు. వినూత్న పబ్లికేషన్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఫ్రెండ్స్. ఇది 6 మంత్ అనమాట. ఇది కూడా same July to sorry friends January to, ఇది జనవరి టు జూలై వరకు, ఇది 6 మంత్. అది షైన్ ఇండియా అయితేనేమో 10 మంత్స్ ఫ్రెండ్స్, ఇది 10 నెలలకు సంబంధించింది. షైన్ ఇండియాకి సంబంధించి కోడ్ కూడా ఉంది ఫ్రెండ్స్, 6 మంత్కి సంబంధించిన బుక్ కూడా ఉంది. అంటే జనవరి టు జూలై, ఇది జనవరి టు జూలై వినూత్న పబ్లికేషన్. దీన్ని కూడా ప్రతిదాన్ని కూడా నేను ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఈజీగా గుర్తుండే విధంగా ప్రతిదీన్ని కూడా అంటే కొంచెం ఏదైతే అవసరమో మనకి ఎంతవరకు అయితే ఎంతవరకు అయితే మనం చదవాలో, ఏదైతే స్కిప్ చేయాల్సిన మ్యాటర్ ఉంటుందో వాటన్నింటినీ నాకు తెలిసినంత వరకు వాటిని గుర్తిస్తూ హైలైట్ చేస్తూ అక్కడే ఒక ట్రిక్, ఒక కొండ గుర్తు లాంటిది యూజ్ చేస్తూ మరి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇంత ఈజీనా అనేటటువంటి విధానాన్ని కలిగించాలి. కాబట్టి ప్రతిదీ కూడా చాలా మంచిగా నీట్గా తయారు చేసి వీటిని పీడిఎఫ్లుగా తయారు చేసి ఫ్రెండ్స్, అంటే మరి వీటిని తయారు చేయాలంటే పీడిఎఫ్లుగా తయారు చేయాలంటే నాకున్న టైం చాలా తక్కువ. నేను ఇప్పుడు ఎందుకంటే ఫ్రెండ్స్ మొన్న మీకు ఆల్రెడీ ఒక మాట ఇచ్చాను, నేను ట్రై మెథడ్ ఒకటి క్లాస్ నోట్స్ తయారు చేస్తున్న కోడింగ్స్తో. పిఐఈకి సంబంధించి తెలంగాణ వాళ్ళైనా ఏపీ వాళ్ళైనా డిఎస్సికి సంబంధించి పిఐ చాలా ఇంపార్టెంట్, దాన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం ప్రిపేర్ అయ్యేసరికి మరి మాకు ఒక సర్వే వచ్చింది, సర్వే వల్ల కొంచెం టైము వల్ల అది మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ నేను స్టార్ట్ చేశాను నేను. మరి వీటన్నిటిని పీడిఎఫ్లు చేసే టైం నాకు లేకపోవడం వల్ల కొంతమంది డిఎస్సి మిత్రులు ఎవరైతే ఉన్నారో, ప్రిపేర్ అయ్యేటటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చి ఏదో మీకు సెండ్ చేపిస్తున్నా ఫ్రెండ్స్. మరి ఇట్లా ఇది ఒకటి ఫ్రెండ్స్, వినూత్న పబ్లికేషన్ చాలా బాగుంది ఇది కూడా. అదేవిధంగా షైన్ ఇండియాకి సంబంధించి 6-10 మంత్స్ ఒకటి, అలానే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్ షైన్ ఇండియాకి సంబంధించి 6 మంత్, అంటే మార్చి 2024 నుంచి ఫ్రెండ్స్ ఈ నెల డిసెంబర్ 2024 వరకు ఇప్పటి వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ప్రతిదాన్ని కూడా ప్రతి మంత్ మ్యాగజైన్కి సంబంధించి ఏదైతే అవసరమో, ఏదైతే అనవసరమైన ఉన్నదాన్నో దాన్ని స్కిప్ చేస్తూ అవసరం ఉన్నదాన్ని అక్కడే ఈజీగా గుర్తు పట్టుకునే విధంగా ఒక లాజిక్ని అక్కడే రాసే ఫ్రెండ్స్. మీరు చూడండి, కావాలంటే కమ్యూనిటీలో పెట్టాను, మీరు ఒకసారి సెర్చ్ చేయండి. మరి ఎవరికైతే ఇవి కావాలనుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు, నేను ఒక నెంబర్ చెప్తాను. కమ్యూనిటీ చూడనటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక నెంబర్ ఇక్కడ చెప్తాను. ఆ నెంబర్కి మీరు కావాల్సిన వాళ్ళు దాన్ని మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే దీన్ని పీడిఎఫ్ చేయాలి కదా ఫ్రెండ్స్, దీన్ని మొత్తం హైలైట్ చేస్తూ ఇలా హైలైట్ చేస్తూ ప్రతిదాన్ని కూడా హైలైట్ చేస్తూ మరి చదువుకునేటటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈజీగా ఉండే విధంగా ప్రతిదాన్ని కూడా ఇట్లా ప్రిపేర్ చేస్తూ దీన్ని మళ్ళీ పీడిఎఫ్గా క్రియేట్ చేసి మరి మీకు వెంటనే సెండ్ చేయడానికి, ఇదంతా చేయడానికి కొంత టైం పడుతుంది, కొంత శ్రమ కూడా కలుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఒక్కొక్క పీడిఎఫ్కి మరి ఒక 10 రూపాయలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మరి మీరు ఇచ్చేటటువంటి ఆ 10 రూపాయలు అనేది చాలా, మరి మీరు ఇచ్చే ఆ 10 రూపాయలు అనేది ఫ్రెండ్స్ మేము ఏం చేస్తున్నామంటే మరి మా స్కూల్లో కావచ్చు ఇంకెవరైనా సరే అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో లేదా పూర్ ఫ్యామిలీస్ ఎవరైతే, పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, రీసెంట్గా మీరు చూశారు ఫ్రెండ్స్ మా స్కూల్కి ఒక హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన ఒక ఆయన వస్తే తనకి మీరు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చాను. అంటే ఆ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మరి నాకంటే జాబ్ వచ్చింది, ఇక మీకు జాబ్ రావాలి కాబట్టి వాళ్ళ బ్లెస్సింగ్ అనేది మీకు కన్ఫామ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కావచ్చు నాకు కావచ్చు, వాళ్ళ బ్లెస్సింగ్ అనేది మనకు వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క పీడిఎఫ్ ఒక్కొక్క బుక్కి మరి ఒక 10 రూపీస్ పెట్టడం జరిగింది. మీరు ఇచ్చే 10 రూపీస్ అనేది 100% ఫ్రెండ్స్ అనాథ పిల్లలకి కన్ఫామ్గా అందజేస్తా. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ పిల్లలకి ఖచ్చితంగా అందజేస్తా.
ఎవరైతే లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా హెల్ప్ చేస్తా. ఇంకా డిఎస్సిలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి డిఎస్సి వాళ్ళలో కూడా చాలా నిరుపేదలు, పేదరికం నుంచి వచ్చినటువంటి జనరల్ చూడండి ఫ్రెండ్స్, డిఎస్సి రాస్తున్నారంటే చాలా పూర్ ఫ్యామిలీస్ అన్నట్టు ఫ్రెండ్స్. డిఎస్సి కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జాము కష్టపడి చదువుతున్నారంటే వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీస్ అన్నట్టు ఫ్రెండ్స్. మరి అలాంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా ఈ పీడిఎఫ్లో ఎవరికైనా కావాలంటే మీరు కమ్యూనిటీలో చూసి తీసుకోండి. మరి కావలసినటువంటి వాళ్ళు నేను ఒక నెంబర్ చెప్తా ఫ్రెండ్స్, ఆ నెంబరు మీరు నోట్ చేసుకోండి. 7893804828 అనే నెంబర్కి మరి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు ఏదైనా ఫ్రెండ్స్ చేయండి. 10 రూపీస్ చేస్తే మీకు వెంటనే ఒక 1 అవర్లోనే మీకు వెంటనే ఏ బుక్ అయితే కావాలో క్లియర్గా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు పంపించేటటువంటి పిల్లలు పంపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వాళ్ళు డిఎస్సి టెట్ ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు, వాళ్ళకి నేను ఇవన్నీ పీడిఎఫ్లు అందజేసా. వాళ్ళు మీరు వెంటనే సెండ్ చేయగానే మీకు వెంటనే రిప్లై ఇస్తారు. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా వాళ్ళని అడగండి, వాళ్ళు ఖచ్చితంగా మీకు క్లారిటీ ఇస్తారు. 7893804828 ఫ్రెండ్స్, 7893804828 అనేటటువంటి నెంబర్కి మీరు మనీ సెండ్ చేసి దాన్ని స్క్రీన్ షాట్ రూపంలో వాళ్ళకి కనుక అందజేస్తే ఫ్రెండ్స్, వాళ్ళు వెంటనే కొంచెం క్లారిటీగా ఇవ్వండి ఫ్రెండ్స్ వాళ్ళకి. దాన్ని చూసి మీకు వెంటనే వాళ్ళు పంపిస్తారు. ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది చాలా అవసరం కాబట్టి మీకోసం ఇవన్నీ నీట్గా చాలా జాగ్రత్తగా మరి మంచిగా తయారు చేసి మీకు ఈజీగా ఉండే విధంగా. ఎందుకంటే ఫ్రెండ్స్ ప్రతి బిట్టు కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైనా మ్యాగజైన్ చదువుకోండి, ఏదైనా చదవండి, బట్ నా ఒపీనియన్ ఏంటంటే కరెంట్ షైన్ ఇండియా అనేది చాలా పాపులరు, చాలా ఫేమస్. ఇంకా చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఇంత ఈజీగా ఉంటుందా కరెంట్ అఫైర్స్ కూడా ఇంత ఈజీగా ఉంటుందా అనేది మీకే వస్తుంది. జీకే కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ని దృష్టిలో పెట్టుకొని జీకేని ఎగ్జామినర్ ఇస్తూ ఉంటాడు కాబట్టి కరెంట్ అఫైర్స్ని గట్టిగా కనుక మీరు పట్టుకుంటే ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనేది నా నమ్మకం. సో ఫ్రెండ్స్, అది మరొకసారి నంబర్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉంది 7893804828 అనేటటువంటి నంబర్కి మరి స్క్రీన్ షాట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒక్కొక్క పీడిఎఫ్ 10 రూపీస్ ఫ్రెండ్స్, ఒక్కొక్క పీడిఎఫ్ 10 రూపీస్. అది మీకు ఏదైనా కావచ్చు, అది మీరు ఇప్పుడు మేము చూపించింది కావచ్చు, ఇంకా కమ్యూనిటీలో అన్నీ నేను పోస్ట్ చేస్తాను, అది చూడండి. మీకు కావాల్సినటువంటి పీడిఎఫ్ తీసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మీకు ఒక క్లాస్ అన్నమాట, ఇంకా ఒక మంచి వీడియో, ఒక వీడియో రూపంలో మీ ముందు రేపు ఉంటా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.